Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 75వ అధ్యాయం మొదటి నుండి 10 వచనములు. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. నువ్వు సమీపంగా ఉన్నావని కృతజ్ఞతలు చెల్లించుచున్నాం. నరులు నీ ఆశ్చర్యకాలను వివరించుదురు. నేను యుక్తకాలమును కనిపెట్టుచున్నాను. నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను. భూమియు దాని నివాసులందరూ లయమగున్నప్పుడు నేనే దాని స్తంభములను నిలుపుదును. అహంకారులై ఉండకుడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొగరుబట్టి మాటలాడకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. తూర్పు నుండైనను పడమటి నుండైనను అరణ్యం నుండి అయినను హెచ్చు కలగదు. దేవుడే తీర్పు తీర్చువాడు. ఆయన ఒకని తగ్గించును, ఒకని హెచ్చించును. యెహోవా చేతిలో ఒక పాత్ర ఉన్నది, అందులోని ద్రాక్షారసం పొంగుచున్నది. అది సంభారంతో నిండి ఉన్నది. ఆయన దానిలోనిది పోయిచున్నాడు. భూమీదున్న భక్తిహీనులందరూ మడ్డితో కూడా దానిని పీల్చి మింగివేయవలెను. నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురం చేయుదును. యాకోబు దేవునిని నిత్యము కీర్తించెదను. భక్తిహీనుల కొమ్ములన్నిటినీ నేను విరగగొట్టెదను. నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 74వ కీర్తనలో దేవుడు దుర్మార్గులకు తీర్పు తీర్చాలని ఆసాపు ప్రార్థించాడు. ఆ ప్రార్థనకు జవాబు దొరికిన సందర్భంగా ఇక్కడ కృతజ్ఞతలు చెప్తున్నాడు. అక్కడైతే ఆసాపు ఎంతకాలం అంటూ ఆక్రోశించాడు. ఇక్కడైతే దేవుడు తగిన సమయంలో చర్య తీసుకుంటాడన్న నిశ్చయత కనిపిస్తున్నది. దేవుని స్వభావం, గుణాలు తన ప్రజలను ఆదుకునేందుకు ఆయన ఎల్లప్పుడూ సమీపంగానే ఉన్నాడు. రెండో వచనంలో దేవుడే మాట్లాడసాగుతున్నాడు. లోకంలోని అల్లకొల్లాలన్నీ తన ప్రజలకు వచ్చే హింసలను దేవుడు చూస్తున్నాడు. దుర్మార్గులు, గర్విష్ఠులు చెప్పుకునే బడాయిలు ఆయన వింటున్నాడు. సరిగ్గా ఎంతకాలం దీన్ని కొనసాగనివ్వాలో ఆయనకు తెలుసు. విశేష చర్యలు తీసుకునేందుకు దేవుడు విశేష కాలాలను నిర్ణయించాడు. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 31వ వచనములను చదవండి. ప్రపంచానికి తీర్పు తీర్చేందుకు ఆయన లేచే వరకు లోకం ఆధారాలు, సమాజం పునాదులు కూలిపోకుండా చూస్తాడు. భూమిపై దుర్మార్గంగా తమను తాము గొప్ప చేసుకునే వారి కోసం ఆయన ఈ సందేశాన్ని ఇస్తున్నాడు. 5వ వచనంలో కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి అని ఉంది. బైబిల్లో కొమ్ము అంటే కొన్నిసార్లు బలం, అధికారం అనే అర్థం, కొన్నిసార్లు గౌరవ ప్రతిష్టలు అనే అర్థం వస్తాయి. పైకెత్తడం అనేది ఈ కీర్తన ముఖ్యాంశాల్లో ఒకటి. మనిషి తను తాను ఉన్నత స్థానానికి హెచ్చించుకోవచ్చు, అయితే అది అక్కడి నుంచి కూలిపోవడానికని 10వ వచనం తెలియజేస్తున్నది. దేవుడే తమను హెచ్చించాలని దేవుని ప్రజలు తొణుకు బెనుకు లేకుండా ఎదురు చూడాలి. సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 6 నుండి 8 వచనాలలో హన్నా చేసిన ప్రార్థనను గమనించండి.
మనిషి మోసకరమైన కుతంత్రాల ద్వారా, మానవ బలం ద్వారా తను తాను హెచ్చించుకుని అలా హెచ్చించిన దేవుడని వ్యర్థంగా అనుకోవడం తగదు. 8వ వచనంలో యెహోవా చేతిలో ఒక పాత్ర ఉన్నది అని వ్రాయబడినది. దీని అర్థం ఏమనగా, పురాతన కాలంలో నేరస్తులను వధించబోయే ముందు వారికి మత్తెక్కించే పదార్థం కలిపిన ద్రాక్ష మద్యం త్రాగనిచ్చేవారు. ఇక్కడ కూడా ఇలాంటి చిత్రీకరణ ఉన్నట్టు ఉంది. ఇశ్రాయేలు చేసిన ఘోర పాపాలను బట్టి వారిని దేవుడు శిక్షించబోతున్నాడు. ఆ విషయాన్ని కవితాత్మకంగా కీర్తనాకారుడు రాశాడు. సొదొమ గొమొర్రాలపై వచ్చిన అగ్ని ప్రవాహం కావచ్చు, నోవహు కాలంలో వచ్చిన జల ప్రళయం కావచ్చు, నెబుకద్నెజరు ఇశ్రాయేలును బందీగా తీసుకెళ్లినప్పుడు కావచ్చు, అంతకాలంలో ఈ భూమి మీద జరగబోయే భయంకరమైన స్థితి కావచ్చు, ఏదైనా దేవుని ఉగ్రత పాత్రలోనిది తాగవలసిందే. యిర్మీయా గ్రంథం 25వ అధ్యాయం 10 నుండి 26 వరకు చదవండి. అయితే నీతిమంతులు మాత్రం తప్పించుకుంటారు. ఎందుకంటే వారు గొర్రెపిల్ల రక్తంలో కడగబడిన వారు కాబట్టి వారు ఎల్లప్పుడూ ఆయన్ను కీర్తిస్తూ ఉంటారు. 9వ వచనంలో యాకోబు దేవుడని ప్రస్తావించాడు. దేవునికున్న ఈ పేరు పాత ఒడంబడికలో 24 సార్లు కనిపిస్తుంది. దేవుడు తన మహిమాన్వితమైన పవిత్ర నామాన్ని యాకోబుతో ఎందుకు ముడిపెట్టాడో ఆలోచిస్తే మనకు కొన్ని మంచి పాఠాలు అర్థమవుతాయి. యాకోబు పవిత్రులందరిలోకి గొప్పవాడేం కాదు. అతడు అనేక రీతుల్లో దారి తప్పాడు. అతడి జీవిత చరిత్రను, అతని సంతానమైన ఇశ్రాయేలు వారి చరిత్రను పరిశీలిస్తే యాకోబు యొక్క దేవుడు అనే పేరులోని అంతరార్థం బోధపడుతుంది. వ్యక్తులను, జాతి మొత్తాన్ని తన ఇష్ట ప్రకారం ఎన్నుకునే దేవుడు ఆయన. ఆయన కృపగల దేవుడు. తన ప్రజలు అనేక తప్పులు చేసినా తన వాగ్దానాలు మాత్రం నిలబెట్టుకునే దేవుడు. ఆయన గొప్ప సహనాన్ని చూపే దేవుడు. పాపులను పవిత్రులుగా మార్చే దేవుడు. అయితే దేవుడు అహంకారాన్ని ఎదిరించి దీనులు కృపణిస్తాడని పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తున్నది. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. అవునైనా ఇదిగో తండ్రి, ఆసాపు చేసిన ప్రార్థనకు జవాబిచ్చి ఆసాపును బలపరుచినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. అవునైనా నువ్వు సమీపంగా ఉన్న దేవుడు ప్రభా తండ్రినైనా ఇదిగో నీ ఆశ్చర్య కార్యములు వివరించుటకు మాకు మాటలు చాలవు తండ్రి. దేవా నీకు స్తోత్రములు. ఆకాశాన్ని, భూమిని, సముద్రం అంతరంగం సృష్టించిన వాడు నీవే తండ్రి, నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలను తండ్రి నైనా సరిదిద్దుమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. ఇదిగో నీ ఉగ్రత పాత్రలోనిది మేము తాగకుండా అయా తండ్రి కరుణ రసాన్ని తండ్రి మా మీద పోయమని అడుగుచుంటున్నాం తండ్రి. నీ కృప అనేటువంటి గిన్నెను తండ్రి మాకు తండ్రి దయచేయమని అడుగుచున్నాం. దేవా నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా మా మీద కనికరించండి, దయ చూపించండి. ఎంతమంది అయితేనైనా గర్భఫలం, ఉద్యోగం లేక బాధపడుతున్నారో వారికి సహాయం చేయండి.
గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనలు బలపరచండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నైనా సంఘమును, సంఘ కాపులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలలో ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనలు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి. కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్దిమందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయ్యా, భయంకరమైన వరదలు వచ్చి అయ్యా తను అనేక మంది ప్రభా తండ్రి ఇబ్బంది పడ్డారు. అయ్యా తండ్రి, కొందరు చనిపోయారు, కొందరైతే ప్రభా నిరాశ్రాయులైపోయినారు. అయ్యా, భయంకరమైన పరిస్థితి నెలకొని ఉంటుండగా తండ్రి మీరు సహాయం చేయండి నాయనా. అయ్యా, కాపాడమని అడుగుచున్నాం తండ్రి, కనికరించమని అడుగుచున్నాం. మా రాష్ట్రాలను, మా దేశాన్ని బాగు చేయమని అడుగుచుంటున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నాయనా, ఇదిగో మా నాయకులను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, చక్కని పాలన అందించుటకు ఈ సమయంలో వారు ఏ విధంగా ప్రవర్తించాలో వారికి జ్ఞానం ఇవ్వమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా, జన్మదినాలు, వివాహ దినాలు జరుగున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాను తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. తండ్రి, అనుదినం నీ వాక్యం ధ్యానించటంలోనూ ప్రార్థనలోనూ నిలకడగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. క్రమం తప్పకుండా నీ బలలో పాల్గొనే కృప దయచేయమని అడుగుచుంటున్నాం. మాలో తండ్రి గర్వం, కోపం, మోహపు చూపు, పిసినారితనం అనే ఆత్మలు ఉంటున్నాయి. వాటి నుండి మనల్ని తొలగించి తండ్రి మాకు కావాల్సిన దీన మనసు తండ్రి, మరి అందరితో సమాధానంగా ఉండే ఆత్మను దయచేయమని అడుగుచున్నాం. మేము అందరినీ, ముఖ్యంగా ప్రభు మా కుటుంబంనైతేనేమి, స్నేహితులనైతేనేమి, పొరుగువారిని, కొత్త వారిని, మా పైన అధికారులను, మా సహోద్యోగులను, మరి శత్రువులు కూడా ప్రేమించి క్షమించేలా మా హృదయాలు మార్చమని అడుగుచున్నాం తండ్రి. అబద్ధాలు చెప్పకుండా చేసి వ్యర్థమైన, అవమానపరిచే, అసహించుకునే, నిరుత్సాహపరిచే, చులకనపరిచే, అఘోరపరిచే, కించపరిచే, దూషించే, నాశనం కోరే మాటలు పలకుండా మా నోటిని కాపాడి ప్రేమతో, ప్రోత్సాహకరమైన, ఆశీర్వాదకరమైన మాటలతో సత్యమనే మాట్లాడ చేయమని అడుగుచుంటున్నాం తండ్రి. ఇతరులతో పోల్చుకున్న స్వభావం మాలోండి తొలగించండి అయ్యా, మాలోండి తీసివేయండి నాయనా. నీకు స్తోత్రాలు. ముఖ్యంగా కలహాలు, ఈర్ష్య, అసూయ, ద్వేషం అనే దురాత్మల నుంచి మమ్మల్ని కాపాడమని అడుగుచున్నాం. ఇతర వలన మనస్తాపం చెందకుండా జీవించటానికి మాకు కావాల్సిన దీర్ఘశాంతం, సహనం మరియు ప్రేమించే విశాల హృదయం దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రినైనా. మేము నీతిమంతులం అంటే కేవలం నీ కృప ద్వారానే తప్ప తండ్రినైనా మా సొంత నీతి కానే కాదయ్యా. తండ్రి, మా క్రియలు మురికిగుడ్డలే ఉంటున్నాయి. కాబట్టి నైనా నువ్వు మాకిచ్చిన నీతిని, బహుమానాన్ని కోల్పోకుండా మాలోండి అభద్రత, దురాశ, ధనాశన ఆత్మలను తొలగించమని అడుగుచున్నాం తండ్రి, అనేక మంది మద్యపానం, ధూమపానం, మత్తు పదార్థాలు, జూదం మరియు ప్రతి విధమైన వ్యసనాలకు తండ్రి అలవాటు పడిపోయి ఉంటున్నారు. కారణం తండ్రి వాటిని ఆకర్షింపజేసేటటువంటి ఆత్మలు వారి మీద పనిచేస్తూ ఉంటున్నాయి. కాబట్టి ఆత్మల నుంచి వారిని విడిపించమని అడుగుచున్నాం. తండ్రి, కామం, జారత్వం, వ్యభిచారం, స్వలింగ సంపర్కం మరియు వివాహేతర సంబంధాలకు ఆకర్షింపజేసే ఆత్మల నుంచి మమ్మల్ని విడిపించమని అడుగుచున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. అశ్లీల దృశ్యాలు, అశ్లీల చలనచిత్రాలు చూడాలని ఆత్మల నుండి విడిపించండి. కామప్రేరణ కలిగించే మాసపత్రికలు, పుస్తకాలు, నవలు చదవకుండా మమ్మల్ని బలపరచండి. మా గుణశీలతను ముఖ్యంగా తండ్రి ఆటంకపరిచే ప్రతి చెడు సహవాసం ఉండి మమ్మల్ని దూరపరచమని అడుగుతూ ఉంటున్నాం. తండ్రి, అపవాది వలన కలిగే ఆలోచనలు కావచ్చు, కలలు మరి దర్శనాలకు మోసపోకుండా మా మనసును, అలాగే అపవాది యొక్క మాటలు వినకుండా మా హృదయములను, చెవులను కాపాడండి. నీ పరిపూర్ణత మాలో ఫలించున్నట్లు నీ నీతి, పరిశుద్ధత, విశ్వాసము దయచేసి కృపావాక్యంతో మా మనసు నూతనపరచమని అడుగుచున్నాం. నీ వాగ్దానములను నమ్మడానికి విశ్వాసమును, నీపై ఆధారపడి వాటిని పొందుకోవడానికి ఓర్పును అనుగ్రహించండి. తండ్రి, మీరు మాకు చేసిన మేలును బట్టి ఎల్లప్పుడూ నీ కృతజ్ఞత చెల్లించే హృదయాన్ని మాకు దయచేయండి. తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఆశీర్వదించుటకు నువ్వు వాడుకున్న వారి పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉండే మనసును మాకు దయచేయమని అడుగుచున్నాం. నోటితో ప్రేమగా మాట్లాడుతూ హృదయంలో వేరొక అభిప్రాయం కలిగి ఉండే వేషధారణ స్వభావం నుండి మమ్మల్ని విడిపించి హృదయము నోరు ఏకీభవించి ప్రేమగా మాట్లాడే కృపను మాకు దయచేయండి. ఈ లోక మరియు శరీర క్రియలకు సంబంధించినటువంటి సొంత మహిమను వదిలి కేవలం నీ మహిమను మాత్రం వెతకటానికి మమ్మల్ని రూపాంతరపరచండి. మేము కేవలం నీ ద్వారా నీతిమంతులుగా జీవిస్తున్నాం కాబట్టి మా తోటి విశ్వాసులు పాపంలో పడిపోతుండగా మేము వారికంటే గొప్పవారమే అని మాలో కలిగే స్వనీతిని మిమ్మల్ని కాపాడండి. ఇతరుల యొక్క బలహీనతలను బట్టి కానీ, పొరపాట్లను బట్టి కానీ, లోపాలను బట్టి కానీ మేము తీర్పు తీర్చకుండా జీవించటానికి సహాయం చేయండి. ప్రతి పరిస్థితుల్లో వారి పట్ల కృప కలిగి ఉండే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. ఆర్థిక దురాశ కొరకు, అధిక వడ్డీ కొరకు, వరకట్నం కొరకు, మనుషుల మెప్పు కొరకు, ఆస్తుల కొరకు, అలాగే తన ఇతరులు మోసం చేయకుండా మనల్ని కాపాడండి. మరియు తండ్రి, వారి కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు వారి బలహీనతను ఆసరాగా వాడుకొనకుండా మా హృదయాన్ని కాపాడండి. తండ్రి, మా ఆర్థిక లాభాల కొరకు కానీ, మనుషుల మెప్పు కొరకు మేము తోటి విశ్వాసులను తప్పుడు ప్రవచనాల ద్వారా కానీ, తప్పుడు దర్శనాల ద్వారా కానీ వారి విశ్వాసం మలినం చేయకుండా మరియు వారి విశ్వాసం అలుసుగా తీసుకోకుండా మాకు సాయం చేయండి. మా ప్రాంతం కొరకు, గ్రామం కొరకు, పట్టణం కొరకు, రాష్ట్రం కొరకు, దేశం కొరకు, అయా ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం గురించి ప్రార్థన చేస్తున్నాం. ప్రపంచ దేశాలలో ప్రభా శాంతిని నెమ్మదిని దయచేయండి. యుద్ధాలను ఆపివేయండి. అయా కృప చూపించమని అడుగుచున్నాం. మా నాయకులు జ్ఞాపకం చేసుకుని చక్కని పరిపాలనించుటకు నీ పరలో జ్ఞానంతో నింపుమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. సంఘమును, సంఘకాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్నవారు నీ కృపాబలం ఆత్మలం చేత నింపి నడిపించమని అడుగుచుంటున్నాం. తండ్రి, బారున్న సైనికులను, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా కృప చూపించమని అడుగుచున్నాం. ప్రపంచ దేశాలన్నీ కూడా మంచి ఆర్థిక స్థితి, మంచి వాతావరణం కలిగి ఆ దేశంలోని ఆత్మరక్షణ కొరకు భారం కలిగి ప్రార్థించేలా చేయమడుగుచున్నాం. ఆహారము, వస్త్రము, వైద్య, విద్య, సహాయము లాంటి వసతులేని పేదవారికి, తల్లిదండ్రులైన నాథులకు, విధులకు ఆదరణ వృద్ధులకు సహాయం చేయుటకు నేర్పించండి.
అలాగే ప్రభా తండ్రి, ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటే నిన్ను మాత్రమే హెచ్చిస్తున్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.